ఆ గ్రూప్ పేరు వచ్చేసరికి కరుణ్ అండి. Karun furniture, Karun enterprises and Karun interiors అండి. ఇప్పుడు కరుణ్ ఎంటర్ప్రైజెస్ వచ్చేసరికి ఓన్లీ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. మీరు చూసారు ఇప్పుడు యూనిట్ అంతా కానీ ఫర్నిచర్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తామండి. మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకోటి మా అవుట్లెట్ ఒకటి ఉందండి అక్కడ. అక్కడ సమ్వాట్ 75% మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన ప్రోడక్ట్స్ అన్ని అక్కడ పెడతాం కరుణ్ ఫర్నిచర్లో పెట్టి. కొన్ని సమ్వాట్ కొన్ని ఇంపోర్టెడ్ ఐటమ్స్ ఉంటే అవి కూడా ట్రేడింగ్ చేస్తామండి అక్కడ కూడా ట్రేడింగ్. అండ్ ఇంటీరియర్స్ వచ్చేసరికి అది సపరేట్ డివిజన్ అండి. ఇప్పుడు ఫ్లాట్స్లలో అందరికీ కొత్త ఇళ్ళు కొన్న వాళ్ళకి, కొత్త పాత ఇళ్ళు రిపేరింగ్ చేసిన వాళ్ళకి వాళ్ళందరికీ ఇంటీరియర్స్ చేస్తామండి మేము. డెఫినెట్లీ అండి, మోస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే ప్రైజింగ్ అండి. ఇప్పుడు నేనే తయారు చేసి డైరెక్ట్ ఇస్తున్నాను, మధ్యలో మిడిల్ మ్యాన్ ఎవరు లేరండి అక్కడ. సో that ఆ మార్జిన్ అనేది మధ్యలో మిడిల్ మ్యాన్, ఇప్పుడు ఒక మా దగ్గర ఇంటి ఆర్కిటెక్ట్స్ కూడా వస్తారండి. నా దగ్గర 100 రూపాయలు కొనుక్కొని పోయి వాళ్ళు 200కి ఇస్తారు. ఒక్కోసారి వాళ్ళు తీసుకెళ్ళి మిడిల్ మ్యాన్ కమిషన్ ఏజెంట్స్ ఉంటారు, వాళ్ళు తీసుకెళ్ళి ఇంకో షాప్కి ఇస్తారు. వాళ్ళు ఒక 10% 20% పెట్టుకుంటారు. మళ్ళీ షాప్ వాడు ఒక 40-50% పెట్టుకుంటాడండి. సో ప్రైజింగ్ 100 రూపాయలు కాస్త 200కి వెళ్ళిపోద్దండి. మేము ఇదే అది డైరెక్ట్ 100 రూపాయలు మా కస్టమర్కి ఇస్తే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. సో that ఆ ప్రైజింగ్ మా వచ్చిన అనుకున్న ప్రైజ్లో వాళ్ళకి వచ్చేస్తుందండి. డెఫినెట్లీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఎందుకంటే నేను అబ్జర్వ్ చేసింది 20 సంవత్సరాలలో వాళ్ళు మళ్ళా వస్తున్నారు, వాళ్ళు ఇంకోళ్ళతో రిఫర్ చేస్తున్నారు, వర్డ్ ఆఫ్ మౌత్ ఇంకో నలుగురికి చెప్తున్నారు. వాళ్ళు వస్తున్నారంటే వీళ్ళు హ్యాపీ ఫీల్ అయినందుకు వచ్చినారండి అది వాళ్ళది.